చనిపోయే సమయంలో కూడా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ ఏడు విషయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఈ ప్రపంచం చాలా విచిత్రంగా ఉంటుంది. ప్రతి మనిషి మన మంచిని కోరడు. కొంతమంది మిమ్మల్ని అర్థం చేసుకున్నట్లుగా నటిస్తారు, కానీ మీ బలహీనతలను తెలుసుకొని మీపై ప్రయోజనం పొందేందుకు సిద్ధంగా ఉంటారు. మీ వ్యక్తిగత విషయాలను అందరికీ చెప్పడం ద్వారా మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఈ ప్రపంచంలో ఎవరికీ చెప్పకూడని ఏడు విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, మీ కుటుంబ సమస్యలను ఎవరితోనూ పంచుకోకండి. ప్రతి ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణుల మధ్య అభిప్రాయ భేదాలు ఉండడం సహజమే. కానీ మీ కుటుంబంలోని విషయాలను ఇతరులకు చెప్పడం వల్ల వారు మీ కుటుంబాన్ని తక్కువగా చూస్తారు. మీరు మీ కుటుంబ సమస్యలను బయటపెడితే ఇతరులు ఆ విషయాన్ని చర్చకు అంశంగా మార్చేస్తారు. మొదట మీరు సానుభూతిని పొందుతారు, కానీ నెమ్మదిగా వాళ్ళు మీ ఇంటిని చిన్న చూపుతో చూడడం మొదలు పెడతారు. మీరు మీ కుటుంబ గౌరవాన్ని దెబ్బతీసినట్లవుతుంది. అందుకే కుటుంబంలో ఏమైనా సమస్యలు వచ్చినా వాటిని ఇంట్లోనే పరిష్కరించుకోవాలి. బయటికి చెప్పడం వల్ల లాభం ఏమీ ఉండదు, నష్టం తప్ప. రెండు, ఈ ప్రపంచం ఏ లాభం లేకుండా మీ బాధను అర్థం చేసుకునేంత మంచిది కాదు. మీరు బాధపడుతున్న విషయం ఎవరికైనా చెప్పినప్పుడు కొంతమంది మిమ్మల్ని అర్థం చేసుకోకుండా వాళ్ళు మీ బాధను వినిపించినట్లు నటించి మీ లోపాలను గుర్తుంచుకొని భవిష్యత్తులో మీపై లాభం పొందుతారు. మీరు ఎవరితోనైనా మీ భయాలను, లోపాలను పంచుకుంటే అది మీకు భవిష్యత్తులో హాని కలిగించవచ్చు. అందుకే మీ బలహీనతలను మీలోనే ఉంచుకోండి. మీరు నిజంగా బాధపడుతున్నా ఆ బాధను ఏకాంతంలో అనుభవించండి, కానీ ఇతరులకు చెప్పకండి. మూడు, మీ ఆర్థిక పరిస్థితిని ఎవరితోనూ చెప్పకండి. డబ్బు గురించి చెప్పుకోవడం ప్రమాదకరం. మీరు ధనవంతులైన పేదవారైనా ఆ విషయం ఇతరులకు తెలియకూడదు. మీరు ధనికంగా ఉన్నట్లు తెలిస్తే కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ వద్ద డబ్బు లేదని తెలిసినప్పుడు వారు మిమ్మల్ని తక్కువగా చూడడం మొదలు పెడతారు. మీరు ఎంత సంపాదిస్తున్నారో, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో, మీ ఖర్చులు ఎంతో ఎవరితోనూ చెప్పకండి. పేరు సంపాదించడానికి ఆర్థిక స్థితి కాదు, నిజమైన నైపుణ్యం అవసరం. నాలుగు, మీ స్నేహితుల రహస్యాలను ఎవరితోనూ చెప్పకండి. స్నేహం అనేది నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఒకసారి నమ్మకం కోల్పోతే తిరిగి పొందడం అసాధ్యం. మీ స్నేహితుడు తన జీవితంలోని ఒక రహస్యాన్ని మీతో పంచుకుంటే అది మీ బాధ్యతగా భావించాలి. మీరు ఆ రహస్యాన్ని మరో స్నేహితుడికి చెబితే అది నెమ్మదిగా వ్యాపించి అసలు వ్యక్తి చెవిలోకి చేరుతుంది. మీరు ఒకసారి నమ్మక ద్రోహం చేస్తే ఇకపై ఎవరూ మీపై నమ్మకం ఉంచరు. కాబట్టి మీ స్నేహితుడు చెప్పిన గుట్టును గుట్టుగానే ఉంచండి. విశ్వాసం ఒకసారి కోల్పోయిన తరువాత జీవితాంతం తిరిగి పొందలేరు. ఐదు, మీ ఉద్యోగ సంబంధిత సమస్యలను బయటపెట్టవద్దు. ఆఫీస్ అనేది ఒక పోటీ రంగం. మీరు మీ ఉద్యోగం గురించి ఇతరులకు చెప్పినప్పుడు కొందరు మీ పదవిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. మీపై అధికారులు మీ బలహీనతలను ఉపయోగించుకొని మీకు నష్టం కలిగించవచ్చు. బయట వారు ఎప్పుడూ నిజమైన స్నేహితులు కారు. మీరు ఉద్యోగంలో ఉండాలంటే మీ కష్టం చూపించండి, కానీ మీ సమస్యలు చెప్పకండి. ఆరు, మీ భవిష్యత్ లక్ష్యాలను ఎవరితోనూ చెప్పకండి. మీ కలలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఎందుకంటే కొందరు మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి కాదు, అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు ఏదైనా కొత్తగా చేయాలని అనుకుంటే కొందరు ఇది అసాధ్యం, నీకు ఇది సాధ్యం కాదు అనే మాటలు మాట్లాడతారు. మీరు ఏదైనా గొప్ప విజయాన్ని సాధించాలని భావిస్తే కొందరు మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీ కలలను మౌనంగా ఉంచుకోండి. మీ విజయమే మీ గౌరవాన్ని పెంచుతుంది. ఏడు, మీ గత తప్పిదాలను ఎవరితోనూ చెప్పకండి. ప్రతి మనిషి జీవితంలో పొరపాట్లు జరుగుతాయి. కానీ మనం గతాన్ని బయట పెడితే కొందరు మనల్ని ఎప్పటికీ ఆ తప్పిదంతోనే చూడడం మొదలు పెడతారు. మీరు గతంలో ఎలాంటి పొరపాట్లు చేశారో వాటిని మర్చిపోవడం మంచిది. మీరు జీవితంలో ఎంత ఎదిగినా కొందరు మీ పొరపాట్లను గుర్తు చేస్తూనే ఉంటారు. మీరు ఒకసారి చేసిన పొరపాటు మీ జీవితాంతం మీకు గుర్తు చేస్తారు. ఈ ప్రపంచంలో తెలివిగా ఉండాలి. మన జీవితంలోని ముఖ్యమైన విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. మీ కుటుంబ సమస్యలు ఇంట్లోనే ఉంచండి. మీ బలహీనతలు ఎవరితోనూ చెప్పకండి. మీ స్నేహితుల రహస్యాలను ఎప్పటికీ బయట పెట్టకండి. మీ ఉద్యోగ సంబంధిత సమస్యలు బయట పెట్టవద్దు. మీ భవిష్యత్ లక్ష్యాలను నిశ్శబ్దంగా పనిచేసి చూపించండి. మీ గత పొరపాట్లు ఎవరికీ చెప్పకుండా మీరు తెలుసుకొని ముందుకు సాగండి. ఈ ఏడు నియమాలను పాటిస్తే మీ జీవితాన్ని విజయవంతంగా, గౌరవప్రదంగా ఉంచుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.